నేను శాలి గౌరారం ముద్దు బిడ్డను, నాది తుంగతుర్తి నియోజకవర్గం. తుంగతుర్తి కూడా పార్లమెంటును ఎవరన్నా పిచ్చి ప్రేలేపనలు చేసి పనికిరాని సోషల్ మీడియాలో బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, చేతగాని నా కొడుకులు అందరు కలిసి చెడు ప్రచారం చేస్తుర్రు. నేను కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నా. నేను బీఆర్ఎస్ పార్టీ ఒరిజినల్ కార్యకర్తను కాబట్టి నాకు వాళ్ళిద్దరికి అసలు పొందనే లేదు. ఒక ఆయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పోయిండు, ఒక ఆయన బీఆర్ఎస్ నుంచి బీజేపీ పోయిండు. వాళ్ళ పరిస్థితి ఆయన నాన్ లోకల్, ఆయన సూర్యాపేట ఎవరిది, బూర నర్సయ్య గౌడ్ ఎక్కడ ప్రాపర్? సూర్యాపేట ప్రాపర్. ముఖ్యంగా నేను ప్రజలకు, భువనగిరి ప్రజలకు మీ ఛానల్ ద్వారా చెప్తున్నా, ఒక్క నాయకుడు ఎదగాలంటే ఎంత బురద చల్లుతారో చూడండి. ఏ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడైనా, ఏ బ్యాక్గ్రౌండ్ లేని నుంచి వచ్చిన నాయకుడినైనా ఎదగడానికి ఎంతో మంది శక్తులు ఇలాంటి పనులు చేస్తుంటాయి. మీరు ఇక నుంచి ఏ ప్రచారం వచ్చినా మీరు చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటోడు తెల్ల కాగితం లాంటి వాడు, నా గురించి ఎటువంటి ప్రచారం జరిగినా మీరు నమ్మొద్దని కోరుకుంటున్నాను.
భువనగిరిపార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆలేరు టౌన్ లో ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎన్నికలకు సంబంధించి ఎట్లుంది సార్, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం.
ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గ ప్రజలు నాలుగు నెలల క్రితం బీర్ల ఐలయ్యను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు.
ప్రచారం దూరం.
ఈ రోజు కూడా మా కాంగ్రెస్ నాయకులందరం పొద్దున ఆరింటి నుంచి ప్రజలను డోర్ టు డోర్ చేస్తూ కలవడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మా కార్యకర్తలలో జోష్ తగ్గలేదు, ప్రజలల్లో కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం కూడా తగ్గలేదు. అయితే ముఖ్యంగా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో నేను అభ్యర్థిగా ఉండడం వల్ల నేను మా బీర్ల ఐలన్న ఇలా ప్రజల మధ్య నన్ను పరిచయం చేయడానికి తీసుకెళ్ళిండు డోర్ టు డోర్. వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి వేటు ఓటు వేయాలని మేము కూడా కోరుకున్నాం. వాళ్ళు ఒకవేళ ఓటేసి నన్ను గెలిపించినట్టయితే పార్లమెంట్లో నేను భువనగిరి ప్రజల కోసం గలం ఇప్పి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ ఏదైతే నిధుల కోసం కొరత ఉందో, రాష్ట్రం అప్పుల పాలు ఉంది కాబట్టి మనకేదైతే విభజన హామీల ప్రకారం పార్లమెంట్ నుంచి రావాల్సిన నిధుల కోసం నేను పోరాటం చేస్తానని వాళ్ళందరికీ చెప్పినా, నన్ను గెలిపించుకున్నట్టయితే నేను వాళ్ళ మధ్యనే ఉంటా. మా బీర్ల ఐలన్న తోటి తోడుగా ఉండి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గుర్రు, బీర్ల ఐలన్న రేవంత్ అన్న ఇక్కడ రాష్ట్రంలో ఉండి నేను అక్కడ పార్లమెంట్లో ఉండి మనకు రావాల్సిన నిధులు చాలా నిధులు కావాలని కోరుకుంటున్నారు. ఎక్కడ పోయినా రోడ్ల పరిస్థితి బాగాలేదు. ఇప్పటికే నూట యాభై రోజులైంది అధికారంలోకి వచ్చి. మేము కూడా మధ్యన ఎలక్షన్ కోడ్ వివిధ కారణాల వల్ల నాలుగైదు పథకాలు చేసి మిగతా పథకాలను కూడా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తానని చెప్పి మాటిస్తున్నారు. కాబట్టి రానున్న రోజులల్లా ఎలాగైతే బీర్ల ఐలన్న ఆశీర్వాది నన్ను కూడా ఆశీర్వదిస్తే, అలాగే రేపో ఎల్లుండో అంటే ఈ ఎన్నికల తర్వాత మున్సిపల్ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఈ జరగనున్నాయి. కాబట్టి ప్రజలందరినీ ఆశీర్వదిస్తే మేమందరం కలిసి వాళ్ళ కోసం పనిచేసి ఐదు ఐదేళ్లల్లా పదేళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి బంగారు తెలంగాణ కావాలని కోరుకుంటే, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే మన నినాదాన్ని తుంగలోకి దొక్కిందో దాన్ని గుర్తుకు చేసుకుంటూ మేము కాంగ్రెస్ వాళ్ళం, ఇక్కడ యువకులు బీర్ల ఐలన్న, నేను, రేవంత్ అన్న అందరం యువకులమే. మాకు ఇరవై ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు ఉంది. ప్రజలు మమ్మల్ని నమ్మాలి. మేము ఒకవేళ పని చేయకపోతే మాకు కూడా వాళ్ళు రేపు పొద్దున వాళ్ళే తీర్పిచ్చేది. కాబట్టి మేము డెఫినెట్గా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు వేసిన ఓట్లకు మర్యాదగా మేము పనిచేసి వాళ్ళకి సేవ చేస్తామని తెలియజేస్తున్నాను. ఐదు న్యాయాల గురించి రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా ఏదైతే ఉద్యోగాల గురించి కానీ, ఏదైతే ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి కానీ, ఏదైతే మహిళలకు చేయాల్సినటువంటి కార్యక్రమాలని గతంలో తుక్కుగూడ నుంచి అదే రాహుల్ గాంధీ గారు ఆరు గ్యారంటీలు కూడా వారే వచ్చి చేసిర్రు. ఇప్పుడు ఈ ఐదు న్యాయాలలో ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రజలు ఇవాళ ఆలోచించుకోవాల్సింది ఐదోది. ఐదోది ప్రజలకు ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కుల మత భేదం లేకుండా భారతదేశంలో అరవై ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరం అన్నతమ్ముల్లా బతికినాం. ఈరోజు అటువంటి పరిస్థితి కనపడతలేదు. ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళకున్నటువంటి వ్యవస్థలను వాళ్ళకున్నటువంటి ఈ తీరును వాళ్ళు ముందుకు పోతుంటారు తప్ప అందరినీ ఒకే తీరు చేసి ఈ ప్రజాస్వామ్యంలో సెక్యులర్ అనే పదాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీని ఈరోజు మా వెనక బడుగు బలైన వర్గాలు ఉన్నటువంటి ప్రజలు ఆలోచించుకొని ఓట్లు వేయాలి. మైనార్టీ సోదరులు, క్రిస్టియన్లు ఎవరైనా ఈసారి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోనికే ఇంటి నుంచి బయటకు వచ్చి మే పదమూడో తారీఖు నాడు ఓటేస్తేనే ఈ భారతదేశంలో మన మనుగడ మిగిలిపోతుందని చెప్తూ ఈ ఐదు న్యాయాలు కూడా, ఐదు న్యాయ గ్యారెంటీలు ఏదైతే మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిర్రో, గతంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో నాలుగైనాయి. ఏదైతే రైతు రైతు రుణమాఫీ విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను కల్లా చేస్తాను మాట ఇచ్చిర్రు. మిగతాయి కూడా సిలిండర్ కూడా ఇచ్చినట్టు ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇచ్చినట్టు కొంతమంది దగ్గర కొన్ని అప్లికేషన్లు పెట్టుకోకపోవడం రాలేదు, అందరు పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. కోటి మంది దగ్గరికి పోయారు మా ఎమ్మెల్యేలు మొన్న వంద రోజులలో కోటి అప్లికేషన్లు వచ్చినాయి ప్రజాపాలన పెట్టినప్పుడు. ఈ అప్లికేషన్లన్నీ స్క్రూటినీ చేస్తుర్రు. ఎవరెవరికి పింఛన్లు రాలేదు, ఎవరికి రేషన్ కార్డు రాలేదు, ఎవరెవరికి ఇల్లు లేవు అనే దాని మీద ఆల్రెడీ నడుస్తుంది కార్యక్రమం. ప్రజలకు మంచి చేయడానికే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మళ్ళీ ఆశీర్వదించమని కోరుకుంటున్నాం.
ప్రధానంగా మీరు నాన్ లోకల్ అని ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్న పరిస్థితి.
పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. నేను శాలిగౌరారం ముద్దు బిడ్డను, నాది తుంగతుర్తి నియోజకవర్గం. తుంగతుర్తి కూడా పార్లమెంట్ని ఎవరన్నా పిచ్చి ప్రేలేపనలు చేసి పనికిరాని సోషల్ మీడియాలో బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, చేతగాని నా కొడుకులు అందరు కలిసి చెడు ప్రచారం చేస్తుర్రు. నేను కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నా. నేను బీఆర్ఎస్ ఎంపీగా చేసి బీజేపీలో నిలబడలే. కాంగ్రెస్ పార్టీ ఇలా పనిచేసిన ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే టికెట్గా ఎమ్మెల్యే నిలబడ్డ ఆయన వచ్చి అలా బీఆర్ఎస్ నిలబడ్డాడు. నేను ఇరవై ఐదేళ్లుగా వీళ్ళ లెక్క ఒక కార్యకర్త ఉండి కాంగ్రెస్ పార్టీలు ఉన్నా. నేను యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ మొన్న జరిగిన ఎన్నికలలో కూడా వైస్ ప్రెసిడెంట్, మీడియా ఇన్ఛార్జ్ ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టిన వ్యక్తిని. నాకు లోకల్ ప్లస్ నేను కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కార్యకర్తను కాబట్టి నాకు వాళ్ళిద్దరికి అసలు పొందనే లేదు. ఒక ఆయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పోయిండు, ఒక ఆయన బీఆర్ఎస్ నుంచి బీజేపీకి పోయిండు. వాళ్ళ పరిస్థితి ఆయన నాన్ లోకల్, ఆయన సూర్యాపేట ఎవరిది, బూర నరసయ్య గౌడ్ ఎక్కడ ప్రాపర్? సూర్యాపేట ప్రాపర్. నాది ఎక్కడ ప్రాపర్? తుంగతుర్తి ప్రాపర్. తుంగతుర్తి ఏడుంటది? శాలిగౌరారం తుంగతుర్తి నా మండలం. నా నేను పార్లమెంట్లో ఉన్న వ్యక్తిని నేను. ఆయన బయట నుంచి వచ్చి ఒకసారి ప్రజలు ఆశీర్వదించారు. అప్పుడు మరి బీసీ బిడ్డలకు ఎంత న్యాయం చేసిండో బీసీ బిడ్డలే ఆలోచించుకోవాలి.
అదేవిధంగా రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసి పార్టీ నుండి సస్పెండ్ అయిందని కూడా ప్రధాన ఆరోపణ.
ఈ తెలివి తక్కువ దద్దమ్మలకు ఫస్ట్ తెలవాల్సింది ఏంటంటే, ఇలా గూగుల్ ఉంది, గూగుల్లో కొడితే నే నేను రాహుల్ గాంధీ తోటి ఎన్ని రోజులు పనిచేసినా, రాహుల్ గాంధీ దగ్గర నుంచి నేను ఎందుకు బయటకు వచ్చినా, ఏ కారణాలతోటి కొన్ని రోజులు బయటికి రావాల్సి వచ్చిందో గూగుల్లో ఉంది. ఈ చదువు రానోడు ఒకడు, వాడు మా కాంగ్రెస్ పార్టీని పోయి ఇలా బీఆర్ఎస్ నిలబడ్డాడు. ఆయన పక్కన ఉన్నోడు గాదరి కిషోర్, నేనే తరిమి తరిమి కొడితే ఈడొచ్చి భువనగిరిలో ప్రెస్ మీట్ పెట్టిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక బాధ్యత గల చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. ఏదొస్తే అది నేను ఒక అంటే ఆయన రేప్ చేసిండని చెప్తా, మంచిదేనా పద్ధతేనా అది? అంటే ఒక మనిషి మీద మార్క్ ఏదైనా ఇంకు ఇంకు చల్లాలంటే ఒక బాధ్యత గల ఫస్ట్ చరిత్ర తెలుసుకోవాలి. దీని గురించి ఎంతసేపు ఎంక్వైరీ చేయొచ్చు మీరు ప్రీ మీడియా వాళ్ళు? ఢిల్లీలో ఫోన్ చేసి అడగండి దేనికి కారణాలు. మా ఇంటర్నల్ సమస్యలతోటి నేను పార్టీలో కొన్ని రోజులు దూరంగా ఉన్నది వాస్తవం. కాకపోతే నేనేమంటున్నా అంటే వీళ్ళు చెప్పేది అన్నీ కూడా అబద్ధాలని చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
అదేవిధంగా మొన్న ఏదో ప్లాట్ కబ్జా చేసిర్రని చెప్పి
దాని మీద కూడా పోలీసు వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారు నిన్న. నేను రెండు వేల రెండు మూడులో కొనుక్కున్నది అది. ఎవరో కావాలని చెప్పి ఒక ఒక యువ నాయకుడు ముందుకు పోతుంటే ఇలాంటి బురద జల్లే ప్రయత్నం చేస్తారు. అందుకే నిన్న మొత్తం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి వీడియో వచ్చిందా మీకు? కాబట్టి అయిపోయింది దాని గురించి. మీరు దయచేసి అలాంటి, ముఖ్యంగా నేను ప్రజలకు, భువనగిరి ప్రజలకు మీ ఛానల్ ద్వారా చెప్తున్నా, ఒక్క నాయకుడు ఎదగాలంటే ఎంత బురద చల్లుతారో చూడండి. ఏ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడైనా, ఏ బ్యాక్గ్రౌండ్ లేని నుంచి వచ్చిన నాయకుడినైనా ఎదగడానికి ఎంతో మంది శక్తులు ఇలాంటి పనులు చేస్తుంటాయి. మీరు ఇక నుంచి ఏ ప్రచారం వచ్చినా మీరు చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటోడు తెల్ల కాగితం లాంటి వాడు, నా గురించి ఎటువంటి ప్రచారం జరిగినా మీరు నమ్మొద్దని కోరుకుంటున్నారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారని భావిస్తున్నారు?
అది మా ఎమ్మెల్యేలు డిసైడ్ చేస్తారు, మా కార్యకర్తలు డిసైడ్ చేస్తారు.
మీకే
నాలుగు లక్షల మెజార్టీతో గెలుస్తున్నాం. నాలుగు లక్షల మెజార్టీతో నాలుగు లక్షలు మెరుస్తున్నాం.
ఎంత మెజార్టీ మీకు?
మొన్న ఏదైతే గడిల పాలన బద్దలు కొట్టి ప్రజాపాలన తెచ్చిర్రో, ఇలా భారతదేశంలో ప్రజాస్వామ్యం బతికి బట్టగట్టాలంటే, ప్రజాస్వామ్యం బతకాలంటే ఇవాళ బీజేపీని కూడా బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఉంది. గతంలో మోడీ గారు చేసినటువంటి అరాచకాలే ఇవాళ భారతదేశం అప్పుల పాలైంది. వాళ్ళు మతాన్ని నమ్ముకున్నారు, మేము ప్రజలు నమ్ముకున్నాం. వాళ్ళు అక్షంతలు నమ్ముకున్నారు, మేము ప్రజల శ్రేయస్సు నమ్ముకున్నాం. ఇవాళ ఆలేరులో గతంలో నాలుగు నెలల కింద మాట ఇచ్చిన ఇక్కడ అండర్ పాస్ కంప్లీట్ చేస్తానని చెప్పిన అండర్ పాస్ కంప్లీట్ కావచ్చింది. మా గౌరవ ముఖ్యమంత్రి తోటి రెవెన్యూ డివిజన్ ప్రతిపాదించిన రెండు మూడు నెలలనే రెవెన్యూ డివిజన్ చేస్తున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి తోటి మూడు వేల ఐదు వందల ఇండ్లు తెచ్చినాం. ఇవాళ ఆలేరుకే ఐదు వందల ఇండ్లు మేము కట్టియబోతున్నాం. ప్రజాపాలనలో ప్రజల సమస్యలను తీసుకున్నాం కాబట్టి ఏదైతే మొన్న నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించారో, నాకు పెద్దన్నగా నాకు ఢిల్లీ నుంచి నిధులు రావాల్సిన అవసరం ఉంది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో, బీజేపీ పాలనలో ఆలేరు వెనుకబడ్డది. ఇవాళ ఆలేరు రైల్వే బ్రిడ్జ్ కానీ, అక్కడ ఉన్నటువంటి అండర్ పాస్ కానీ ఏ ఒక్క పడి కూడా నడవలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీతోటి అభివృద్ధి సాధ్యమవుతుంది. నాకు మిత్రుడు మా అన్న పెద్దన్న అసెంబ్లీ పార్లమెంట్లో కొట్లాడి నిధులు తెస్తాడు కాబట్టి నాకంటే ఎక్కువ భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు దేవుని నమ్ముకురు, మాకు దేవుళ్ళు ప్రజలే కాబట్టి మేము ప్రజల మధ్యకి వెళ్తున్నాం, ప్రజల సమస్యలు తెలుసుకున్నాం. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత పెన్షన్లు కానీ, రేషన్ కార్డు కానీ, ముఖ్యంగా మా రైతులకు తీపి కబురు రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు చేయబోతున్నాం.